కయీను అర్పణ చూద్దాం. కయ్యూనును అతని అర్పణయు అంటే దేవుడు లక్ష్య పెట్టలేదు. ఏబేలు అర్పణ మాత్రమే దేవుడు లక్ష్య పెట్టాడు. ఎందుకంటే ఏబేలు హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు. ఈ మధ్యకాల సమయంలో నీ హృదయాన్ని నా హృదయాన్ని ఆయన చూస్తున్నాడు. నీ హృదయంలో ఉన్న బాధ నా హృదయంలో బాధ ఆయనకి తేటగా కనపడుతుంది. ఆయన మన వ్యసనములు వహించుకున్నవాడు, మన సంకటములన్నింటినీ కుదిర్చినవాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనకు పరిపూర్ణమైన స్వస్థత కలుగుతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీవు ఏ వేదనతో వచ్చావో, ఏ దుఃఖంతో వచ్చావో, ఈ మధ్యకాల సమయంలో నీ దుఃఖాన్నంతటిని ఆయన నాట్యంగా మార్చబోతున్నాడు. నీ దుఃఖము నిట్టూర్పుగా ఎగిరిపోవును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ కయీను అర్పణ మనం చూస్తాం. కయీను అర్పణని దేవుడు లక్ష్య పెట్టలేదంట, తునీకరించాడంట. తునీకరించింది కాక అక్కడ కయీను అంటున్నాడు, నీవు సత్క్రియ చేసిన ఎడల తల అంటే నీవు మంచి హృదయముతో, నిష్కలంకమైన హృదయముతో, నీ హృదయంలో ఎటువంటి మత్సరము, ఎటువంటి క్రోధము, ఎటువంటి అసూయ, ఎటువంటి గర్వము లేకుండా నీవు అర్పణ అర్పించితే నీ అర్పణ నేను లక్ష్య పెడతాను. నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా, సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును, నీ ఎడల దానికి వాంఛన కలుగును, నీవు దాన్ని ఏలుదువు. దురాశ గర్భం ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణాన్ని కంటుంది. పేరాశ, దురాశ, దురాశ దుఃఖానికి చేటని ఒక సామెత ఉంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కూడా ఆశించు తప్పులేదు, దేవుని ఎదుట మొరపెట్టు తప్పులేదు, పొరుగు వానిది ఏది కూడా ఆశించుద్దు అని చెప్పేసి ఆజ్ఞల్లో రాయబడి ఉంది. నీకేమైనా కావాలా నన్ను అడుగు, నేను నీకు సమకూరుస్తాను, నేను నీకు ఇస్తాను, కానీ పొరుగు వానిది ఏది కూడా నీవు ఆశించద్దు. ఇక్కడ హృదయము మత్సరంతో, క్రోధముతో, కోపంతో ఇక్కడ కయీను అర్పణ అర్పించాడు. దేవుడు అంటున్నాడు, నీవు మంచి హృదయంతో అర్పిస్తే నీవు తలెత్తుకోవా? నువ్వు తలెత్తుకుందువు కదా. వాకిట పాపము పొంచి ఉంది, నీ హృదయంలో దానికి స్థానం ఇచ్చావు, నీ హృదయం అనే వాకిట పాపము పొంచి ఉంది. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణాన్ని కంటుంది.